ఓపికనివ్వాలి దేవుణ్ణి.
హలో అండి, నమస్తే. వరలక్ష్మి వ్రతం రోజు తీసిన వీడియో. ఇంకా ముగ్గులు పెట్టేసినవి అవంతా కూడా వీడియో షూట్ చేయలేదండి. డైరెక్ట్ పులిహోర నుంచే ఆ వీడియో తీయడం స్టార్ట్ చేశాను నేను. ఎప్పుడు ప్రతి ఇయర్ పులిహోర ఏ పండగలకైనా ఫస్ట్ తిరుపతితోనే కల్పిస్తాను అనమాట. సో తను మంచిగా కలుపుతాడు. పులిహోర చేయడం నా వంతు, కలపడం తన వంతు. కొంచెం పసుపు తక్కువైంది ఈసారి, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మెయిన్గా మనము వినాయక చవితి నెక్స్ట్ వచ్చేది, వినాయక చవితికి అండ్ వరలక్ష్మి వ్రతానికి ఎక్కువగా చేస్తూ ఉంటాము. బల్క్ అంటే చాలా ఎక్కువ రైస్తోని ఇంట్లో ప్రిపేర్ చేస్తాము ఈ 2 ఫెస్టివల్స్కి మేము. ఇంకా అంత పనులు అయిపోయినాక నేనైతే మంచిగా రెడీ అయ్యి వచ్చిన. యాక్చువల్గా ఈ కొప్పు పెట్టుకోవడం కూడా ముందు రోజు తీసుకొచ్చుకుందాం అనుకున్నాను, మర్చిపోయాను. అప్పటిదప్పుడు వెళ్ళి మళ్ళీ మా హస్బెండ్ అది తీసుకొస్తే నన్నేమో ఇందిర రెడీ చేస్తుంది. వెనకాల బ్యాక్ డిజైన్ అమ్మవారు తెప్పించాను కదా, సో అందుకే కొప్పు హెయిర్ స్టైల్ అయితేనే బాగా కనిపిస్తుంది అని చెప్పేసి ఆ హెయిర్ స్టైల్ వేసాను. ఆలోపు అయ్యగారు వచ్చేసారనమాట. మంచిగా కాళ్ళకు నీళ్ళు ఇచ్చి కాళ్ళకు నమస్కారం చేసి మంచిగా ఇంట్లోకి స్వాగతం చెప్పేశాను పంతులు గారిని. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మన అమ్మవారు ఎట్లుందో చూడండి, లుక్ అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ మంచి కామెంట్స్ ఇచ్చారండి, సూపర్ ఉంది అక్క అమ్మవారు, ఈవినింగ్ దిష్టి తీయించుకోండి అక్క అని చెప్పేసి. నేను ఆ రోజు లైవ్ కూడా చేశానండి. 55K అయ్యారు మనకి వరలక్ష్మి వ్రతం రోజు. నాకు నిజంగా చాలా సెంటిమెంటు.
ఎట్లుంది సారీ?
చాలా బాగుంది స్వాతి, నీకు చాలా ఓపిక ఎక్కువ, బాగా రెడీ అయినావు.
మంచిగుందా? అబ్బా సో thanks. రబ్బసు పెడతారా? మా ఇంటికి వచ్చిన ఫస్ట్ ముత్తైదు ఈరోజు. చూడు ఎట్లా పెట్టుకున్నావు గోరింటాకు.
నువ్వు పెట్టుకోలే?
గోరింటాకు పెట్టలే, ఇప్పుడు పారాన్ని పెడతా.
మేము పారాని పెడతాం మా ఒరిస్సాలో.
ఒరిస్సా ఇందిరా వాళ్ళది.
మా ఒరిస్సాలోని పారాని మెయిన్.
ఇది కెమెరా ఆఫ్ చేస్తే బడా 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 మాట్లాడుతుంది, కెమెరా ఆన్ చేయగానే వాయిస్ మాత్రం చిన్న వస్తుంది. అదే కదా చూడు, ఇంతసేపు ఆట ఆడిచ్చింది మమ్మల్ని అందరినీ.
అది కాదు, కెమెరాలోనే మీకు అంటే మళ్ళీ అందరికీ వస్తుంది కదా.
అగో ఒరిస్సాలో ఫుల్ వంటలు చేస్తుంది, ఒరిస్సా టైప్స్ ఆఫ్ వంటలు
ఒకరోజు చేద్దాం.
చేద్దామా? ముగ్గురు దోస్తులు ఉన్నారు అనుకోండి, ఒకరేమో గడగడా మాట్లాడతారు, ఒకరేమో వంటలు ఎక్కువ చేస్తారు, ఒకరేమో ఇట్లా సైలెంట్గా ఉంటారు, ఏం మాట్లాడరు అన్నట్టు. బట్ పనులు మాత్రం పర్ఫెక్ట్ చేస్తారు తెలుసా, అట్లుంటది.
Thank you, thank you, thanks for the compliment. మస్తు రెడీ అయినావులే.
Thank you. మీరు అట్లా హెల్ప్ చేసింది కాబట్టి ఇట్లా నేను రెడీ అయినా తెలుసా.
ఫ్రెండ్స్ అంటే హెల్ప్ చేయకపోతే ఎలాగా?
ఆహా.
బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రం అభివృద్ధించ మమం సౌభాగ్యం దేహి మే
దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రం అభివృద్ధించ మమం సౌభాగ్యం దేహి మే రమే. శ్రీ నవసూత్రదేవతాభ్యో నమః. యజమానస్యాం దక్షిణహస్తేన బధ్నీయాత్. చక్కగా కుడి చేతికి కట్టస్తుంది. ఓం బృహత్సామక్షద్భద్రవష్ఠియం దృష్టిభోజశుభితముగ్రవీరం ఇంద్రస్థోమేన పంచదశేన మధ్యమిదం వాజేన జగరేణ రక్షా శ్వేద్దాదే సమనే సుభ్రమాచ్యాయా జగర్థమకవన్ ఇంద్రసున్వదే.
ఇట్లా అమ్మవారి పూజ అంతా అయిపోయిందండి. ఇది థర్డ్ ఇయర్. మేము ఇల్లు కొన్నప్పటి నుంచి ఇది మూడో సంవత్సరం నేను వరలక్ష్మి వ్రతం చేసుకోవడము. ప్రతి సంవత్సరం పంతులు గారిని పిలుచుకుంటాను అనమాట నేను. కరెక్ట్గా ఆయన మంచిగా చేస్తారు. మా గృహప్రవేశం కూడా ఈ పంతులు గారే చేశారనమాట. మోర్ డీటెయిల్స్ కోసం వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తాను. ఒకవేళ హైదరాబాద్లో లోకల్లో ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అయితే అవ్వండి, చాలా మంచిగా చేస్తారనమాట. సో అంతా అయిపోయిన తర్వాత ఫస్ట్ వాయనము అమ్మవారికి ఇచ్చేసాను. ఎంత నిండుగా ఎంత కలగా ఉందో తెలుసా లక్ష్మీదేవి. నిజంగా నాకు ఆ రోజు అయితే ఎంత ప్రశాంతంగా అనిపించిందో అండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు చూసుకుంటూ కూడా ఎంత మురిసిపోతున్నానో నేనైతే. ఆ తల్లి ఆశీస్సులతో అందరూ వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం పూజ చేసుకొని నా దగ్గరికి వచ్చిల్లనమాట. అష్టలక్ష్ములు వచ్చి ఒకేసారి ఆశీర్వదించిళ్ళు. ఈసారి మస్తు హ్యాపీ అనిపించింది. పూజ సమయంలో ఒకరిద్దరు వస్తారనమాట, ఎందుకంటే ఆ రోజు అందరికీ పనులు ఉంటాయి, ఎవరింట్లో వాళ్ళకి పూజలు ఉంటాయి. సో అందరూ మంచిగా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకుంటారు. అయినా కూడా అంతా పని ముగించుకొని స్వాతి దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి వాళ్ళు వచ్చినందుకు నిజంగా ఫుల్ హ్యాపీ అండి. Thank you so much అందరికీ కూడా. మంగళారతి పాట కూడా మేమే అంటే అష్టలక్ష్ములు కలిసి పాడినాము.
నవనిధిదాయిని కలిమలహారిణి కామిత ఫలప్రద హస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యా సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే సిద్ధి బుద్ధి ప్రదే.
పూజ అంతా అయిపోయిందండి. మనసులో గట్టిగా సంకల్పం చేసుకొని మీరు కోరిన కోరికలు నెరవేర్చుకోవాలని చెప్పేసి అమ్మవారికి దండం పెట్టుకోమని చెప్పేసి ఇంకా పంతులు గారు చెప్పిన తర్వాత అందరం కలిసి మంచిగా దండం పెట్టుకున్నామండి. సో నాకు నార్మల్గానే పూజ చేయడం వచ్చు, బట్ అంత పర్ఫెక్ట్గా రాదనమాట. నా చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ అందరికీ కూడా చాలా తెలుసు, ఎక్కువగా తెలుసు. ఇంకా వాళ్ళకి చెప్పాలంటే హారతి పాటలు కానీ, మా సొసైటీలో ఎవ్రీ పూజకి వాళ్ళు పాడే పాటలు కానీ, దేవుడి పాటలు నాకు నిజంగా చాలా బాగా నచ్చుతాయి. అంటే నేను అంత పర్ఫెక్ట్ అని చెప్పలేను, కొంచెం తెలుసు అన్నమాట. సో నేను వీళ్ళ దగ్గర నుంచి ఇంకా చాలా నేర్చుకుంటా. నేను బుక్ చూసి చదువుతా, బట్ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ బుక్ చూడకుండా చదవడం వచ్చు. ఒక్కొక్కరు ఏంటి హిందీలో, సాంస్క్రిట్లో అట్లా చదువుతారు, అంత టాలెంట్ ఉంది ఒక్కొక్కరు దాంట్లో. ఇంకా మార్నింగ్ నుంచి పూజ అయిపోయేంత వరకు ఏం తీసుకోము కదా. సో పంతులు గారు పంచామృతం అయితే ఇచ్చారు. ఏం తీసుకోకుండా ఉంటాము అంటే మిల్క్ తాగుతామండి, పాలు తాగొచ్చు, తప్పు లేదు. మరి ఏం తీసుకోకుండా కూడా పూజలో కూర్చుంటే కూడా తప్పే. ఎందుకంటే నేను ఇది పర్టికులర్గా ఎందుకు చెప్తా అంటే సాయిబాబా దివ్య పూజ చేస్తాను అనమాట. ఆ బుక్లో క్లియర్గా రాసి ఉంటుంది ఖచ్చితంగా బాబా పూజ చేసేటప్పుడు తినే చేయాలని చెప్పి. మనము ఏం చేసినా కూడా నిష్టగా దేవుడి దగ్గరే మనసంతా ఉంచి మనస్ఫూర్తిగా చేసుకుంటే సరిపోతుందండి. ఇది తిన్న తర్వాత చేయొద్దు, అసలు వాటరే తీసుకోవద్దు అని చెప్పేసి కొన్ని కొన్ని కొంతమంది అట్లా డెప్త్గా పాటిస్తారనమాట. బట్ నీరసం వచ్చేస్తుంది ఊరికనే, ఎందుకంటే మనం ఈవినింగ్ వరకు ఉండాలి కదా. సో మళ్ళీ మనమే అన్ని పనులు చేసుకోవాలి కాబట్టి. లాస్ట్ టైము పంతులు గారి వల్ల డాడీ వచ్చారనమాట. వీళ్ళు మా గృహప్రవేశం కూడా చేశారు, చాలా బాగా చెప్తారు. తిరుపతిలో వేద పండిత్యం తీసుకొని వచ్చారనమాట. సో చాలా మంచిగా అనిపిస్తుంది, మొత్తం ఇట్లా ఇల్లు ధ్వనిస్తుంది వీళ్ళు ఏంటి వేద మంత్రాలు చదివితే. సో చాలా చక్కగా అనిపించింది ఈసారి. Thank you so much Saketh గారు. నా వాయిస్ ఏమైనా డిస్టర్బెన్స్గా ఉంటే ప్లీజ్ సారీ, క్షమించండి. ఫుల్ కోల్డ్ అయిందనమాట, అసలు నిజంగా వశపడనంతుంది. బట్ అయినా కూడా మళ్ళీ ఇది ఇట్లనే ఉందనుకోండి, అది అట్లనే మూలగొడిగిపోతుంది. ఈ వీడియో పెట్టాలని చెప్పేసి హోప్ కూడా రాదు ఇంకా. సో ఎప్పుడు అయిపోయిందో వ్రతం, ఆ తర్వాత నెక్స్ట్ డేనే పెట్టాలని చెప్పేసి ఇంకా జలుబు వచ్చినా పర్లేదని చెప్పేసి ఇస్తున్నాను. ఇంకా పూజారి గారిని పంపించేసి వాయనం ఇవ్వడం స్టార్ట్ చేశాను అనమాట. అప్పటి వరకు ముత్తైదులు అందరూ చాలా బాగా వెయిట్ చేశారండి. ఫస్ట్ ఎప్పుడు ఇంట్లో వ్రతం చేసుకున్నా నేనైతే నా ఫస్ట్ వాయనము నా కూతురికే ఇస్తా అండి. అది ఫస్ట్ నుంచి అలవాటు అనమాట, వర్ణిక వచ్చినప్పటి నుంచి. సో ఫస్ట్ నేను ఇల్లు తీసుకోకముందు కలశం చెంబు పెట్టుకొని అమ్మవారికి పూజ చేసుకున్నది. ఆ తర్వాత ఇల్లు కొన్న తర్వాత నుంచి అమ్మవారి అలంకరణ చేసుకుంటున్నా. ఇచ్చితనమ్మ వాయనం అంటే పుచ్చుకుంటున్నమ్మ వాయనం అనడానికి ఎంత నవ్వుతుందో చూడండి. ఇంకా అట్లా నెక్స్ట్ ఇంకా అమ్మవార్లందరికీ పసుపు రాసి పారాని పెడతాను. పారాని పెట్టడం చాలా తక్కువ మంది పెడతారండి, బట్ పెట్టి చూడండి చాలా మంచిగా అనిపిస్తుంది. ఆ రోజే కదా మనం ఎక్కువ కాళ్ళకి పెట్టుకుంటాము, ఎంత నిండుగా అనిపిస్తుందో ఇంట్లో అట్లా నడుస్తుంటే. సో నేను అందరికీ పెడుతుంటే లాస్ట్ ఇయర్ కూడా పెట్టాను. మనము కొన్ని కొన్ని విషయాలు మర్చిపోతూ ఉంటాము. అంటే ఈసారి పూజ చేసినా కూడా నెక్స్ట్ ఇయర్ పూజకి ఇది పెట్టినామా, ఇది ఉండాలా అని చెప్పేసి కొన్ని కొన్ని డౌట్స్ వస్తూ ఉంటాయి కదా. అది సర్వసాధారణము మన లేడీస్ అందరికీ కూడా. సో అందరు ముత్తైదులకు మంచిగా పసుపు రాసి పారాని పెట్టి ఆ తర్వాత వాయనం ఇస్తాను ఎవ్రీ పర్సన్కి. అంటే 10:30 వరకు నా దగ్గరికి అమ్మవార్లు వస్తూనే ఉన్నారు, ప్రతి ఒక్కరికి రాస్తాను అనమాట నేను. ఇంకా వీళ్ళందరూ ఏమంటారు తెలుసా నన్ను, అసలు నీకు ఇంత ఓపిక ఎక్కడదమ్మా తల్లి, ఇంత బాగా చేసుకుంటావు అని చెప్పేసి. బట్ వీళ్ళతో పోలిస్తే నేను చాలా తక్కువ, ఎందుకంటే ప్రతి ఒక్కరు వర్కింగే అండి. వర్క్ చేసుకొని వచ్చి ఇంట్లో అంతా పూజ చేసుకొని మళ్ళీ వాయనానికి పిలుస్తారు. అంత టైం స్పెండ్ చేస్తారనమాట. ఇటు ఫ్యామిలీకి అటు వర్క్కి రెండు బ్యాలెన్స్ చేయాలి. వాళ్ళతో పోలిస్తే నాకు చాలా తక్కువ అనిపిస్తుంది. ఇంకా మెయిన్గా ఈరోజు పూజ గురించి మాట్లాడాలని చెప్పేసి అనుకున్నాను. ఒక 10 మంది లేడీస్ కలిస్తే ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి కదా మనకి మాటలు. సో వాయనం ఏది ఇవ్వాలి స్పెసిఫిక్గా, ఇట్లా ఇస్తే ఏమనుకుంటారు, అట్లా ఇస్తే ఏమనుకుంటారు, ఖచ్చితంగా బ్లౌజ్ పీస్ పెట్టాలా, ఖచ్చితంగా గాజులు పెట్టాలా, లేకపోతే ఇంకేమైనా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలా, ఇదంతా పక్కన పెట్టండి. మనకున్న స్తోమతని బట్టి మనం ఇవ్వాలి అంతే. ఏది ఇచ్చినా వచ్చిన ప్రతి ఒక్కరు మనకు అమ్మవారితోనే సమానమే అండి. సో మీరు ఇంత ఇస్తున్నారని చెప్పేసి ఆశించి ఎవ్వరు రారు. అట్లా ఆశించి వచ్చిల్లంటే వాళ్ళు అస్సలు ఇంకేమంటారో మీకే వదిలేస్తాను. మన దగ్గర 2 గాజులు, ఒక పండు, ఫలము, ఏంటి ఖర్జూర, వక్క ఉంటే చాలు ఇచ్చేయొచ్చు పసుపు కుంకుమతో పాటు. అంతే తప్పించి బ్లౌజ్ పీసు పెట్టాలా ఖచ్చితంగా అని చెప్పేసి కూడా ఏం లేదండి. మనకు దేవుడు ఎంత ఇస్తే మనం అంత ఇవ్వడం అంతే. ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలా అని చెప్పేసి కొంతమంది అట్లా కూడా దిగాలుగా కూర్చుంటారనమాట, ఏమనుకుంటారో అయ్యో అని చెప్పి. మీరు నమ్మరు, మా కమ్యూనిటీలో ఒకరింటి దగ్గరికి వెళ్తే అక్కడున్న ఫ్రెండ్స్ చూసి రావే అని చెప్పేసి పిలుస్తారు. మేము కూడా అట్లే పిలుస్తాము. బట్ అక్కడ మనము బ్లౌజ్ పీసెస్ తెచ్చుకోం కదండి. వాళ్ళు అంత నవ్వు ముఖంతో మన ఇంటికి వస్తుంటే ఏది పెట్టినా పెట్టకపోయినా వాళ్ళ కాళ్ళకి పసుపు రాసి వాళ్ళకి ఎంచక్క బొట్టు పెట్టి దేవునికి నమస్కారం చేసుకోమని చెప్పి రెండు గాజులు పసుపు కుంకుమ ఇస్తే చాలు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంత నవ్వుకుంటూ స్వీకరించి అమ్మవార్లు ఉన్నాక ఇంకేంటి చెప్పండి. ఈ రోజు అయితే నాకు వీళ్ళందరూ ఫుల్ హ్యాపీనెస్ ఇచ్చారండి. పూజ సమయంలో అంతా పూజ దగ్గర కూర్చున్నారు. మళ్ళీ దట్ ఏంటంటే స్పెషల్గా అందరూ ఒకేసారి ఆశీర్వదించారు. పాపం నేను ఎట్లా చెప్తే అట్లనే చేసిల్లనమాట. నువ్వు యూట్యూబ్లో పెట్టుకుంటావు కదా, నేను ఫస్ట్ నువ్వు ఎట్లా నీకు కన్వీనియంట్ ఉంటే అట్లా చెప్పు అని చెప్పేసి. అందుకే ఫస్ట్ అయితే అందరి కాళ్ళకు ఒక్కొక్కసారి మొక్కి మళ్ళీ మధ్యలో కూర్చుంటే అందరూ ఒకేసారి అక్షంతలు వేసిల్లనమాట. చాలా మంచిగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఇంత సపోర్ట్ చేసే ఫ్రెండ్స్ కూడా ఉండాలి కదా. యూట్యూబ్లో పెడతా అన్నా కూడా ఏ సరే పెట్టుకోవే. ఇంకా ఏమని దీవించారంటే త్వరగా యూట్యూబ్లో సక్సెస్ కావాలి, సిల్వర్ ప్లే బటన్ రావాలి అంట. Because of వాళ్ళు కూడా నా ఛానల్ చూస్తారు కదా, నా ప్లే బటన్ గోల ఎక్కువైపోయినట్టుంది, బాగా అర్థమైంది మా వాళ్ళందరికీ. ఇంకా చిన్నపిల్లలకి వాయనం ఇవ్వచ్చా లేదా అని చెప్పేసి చాలా మెంబర్స్కి డౌట్ ఉంటుందండి. ఈవెన్ నేను ఫోన్ కాల్స్ మాట్లాడుతూ ఉంటా కదా ఫ్రెండ్స్తోని, రిలేటివ్స్తోని, అట్లా ఇవ్వచ్చా నువ్వు మీ పాపకి ఇస్తావు అని చెప్పేసి అడుగుతారు. తప్పస్సలు లేదండి, ఇవ్వచ్చు, ఎంచక్క హ్యాపీగా ఇవ్వచ్చు అనమాట. ఇంకా మా వారి బ్లెస్సింగ్స్ తీసుకోలేదని చెప్పేసి ఎదురు చూస్తున్నారు కదా. సో చాలా బాగా వెళ్తుంది వీడియో, చిన్న షార్ట్ లాగా అప్లోడ్ చేశాను అనమాట సాంగ్ పెట్టి. ఇదంతా జరగడానికి ఒక్కరి సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉండాలి కదా. సో ఆ సపోర్ట్ పర్సన్ అనమాట మా హస్బెండ్. మీ అందరికీ తెలుసు ఎంత బాగా సపోర్ట్ చేస్తారంటే ఫుల్ సపోర్ట్ అండి, అసలు చెప్పడానికి కూడా మాటలు ఉండవు అనమాట, అంత బాగా సపోర్ట్ చేస్తారు. ముందు రోజు ఎన్నిసార్లు తిప్పానో నేనైతే షాప్స్కి దానికి కూడా, సో ఎక్కడ కూడా ఇంత కూడా చిరాకు పడరు అనమాట. సో నాకు కొంచెం మతిమరుపు ఎక్కువలేండి, అందుకే అన్నిసార్లు తిప్పేస్తూ ఉంటాను. లాస్ట్కి అంతా అయిపోయి ఇట్లా కూర్చున్నాను, జున్నుగాడు ఉరికొచ్చేసింది అనమాట. మార్నింగ్ నుంచి నన్ను చూడలేదని చెప్పేసి బొట్టు పెడితే చూసి ఇలా ఎట్లా పెట్టించుకుంటుందో. ఆల్రెడీ ఇంట్లోకి వచ్చి ఒకసారి సోఫాలు ఖరాబ్ చేసింది అనమాట. అప్పటి నుంచి పాపం ఇంట్లోకి రానివ్వట్లేదు, బయటే మంచం మీద కూర్చోబెట్టి అక్కడే కూర్చొని కాసేపు దాంతో ఆడేసి పంపిస్తున్నాను. బట్ ఈసారి సడన్గా వచ్చేసి బొట్టు పెట్టుకొని అక్కడ కూర్చొని ఎట్లా చెయ్యి హ్యాండ్ ఇచ్చుకుంటూ మాట్లాడుతుంది చూసిల్లా. నేను దాన్ని ఎత్తుకోవాలంట. వన్ వీక్ కాదు, ఒక 3 డేస్ అయిపోయింది. ఎంత ప్రేమ చూపిస్తుందో అసలు, వీటికి ఎంత విశ్వాసం ఉంటుందో అండి. నిజంగా నేను వెనకాల ఏ విజయ అని చెప్పి పిలిస్తే చాలు ఫస్ట్ జున్నే ఉరికొస్తుంది, వచ్చి ఇంట్లోకి వెళ్ళి విజయాన్ని పిలుచుకొని వస్తుంది అనమాట, నేను తనని పిలుస్తున్నా అని చెప్పేసి.
ఇంకా అప్పటికే లంచ్ టైం అయితే అయిపోయింది. ఇంకా నేను ఫస్టే పిల్లల కోసం అన్నీ కూడా ప్రిపేర్ చేశాను కదా, అందరినీ కూర్చోబెట్టి మంచిగా భోజనం అయితే పెట్టినాను. మా పిల్లలకి ఇట్లా తినడం మస్తు హ్యాపీ తెలుసా. ఇంకా మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా అని చెప్పేసి పిల్లలకి ఏం కావాలో మా ఫ్రెండ్స్ చూసుకుంటా అన్నారు. ఇంకా అక్కడ దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదము నేను మా వారు ఇద్దరం కలిసి కూర్చొని తింటున్నాము. ప్రతి ఇయర్ ఇంతే సంతోషంగా ఇంతే హ్యాపీగా అమ్మవారి ఆశీర్వాదాలతోని చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. నేను నా ఛానల్లో గ్రాండ్గా అప్లోడ్ చేసే వీడియో అంటే ఒకటి బోనాల పండుగ, ఒకటి వరలక్ష్మి వ్రతము వీడియోస్ రెగ్యులర్గా చూస్తూ ఉంటారు. అండ్ ఆల్సో ఇంకా మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మెల్లమెల్లగా రీచ్ అవుతున్నాను. సో చూద్దాము 1 lakh subscribers కోసము. అట్లాగే అమ్మవారు ఎట్లున్నారు ఈసారి కూడా కామెంట్ చేయండి. మీరు వరలక్ష్మి వ్రతం పూజ చేసుకున్నారు లేదా కూడా కామెంట్ చేయండి. ఇంకా నేను తినేసిన తర్వాత మా ఫ్రెండ్స్ అందరికీ కూడా పెట్టేసిన. ప్రసాదాల గురించి మాట్లాడుకుంటే మనము ఆ రోజు ఏ ప్రసాదం చేసినా ఫుల్ టేస్టీగా ఉంటుంది. నిజమే కదండి, మనం ఏది టేస్టీ చేయకున్నా కూడా చాలా మంచిగా వస్తాయి. నేనైతే 9 తీర్ల చేసి పెట్టిన ఈసారి అమ్మవారికి. ఇంకా ఆ తర్వాత నన్ను పిలిచిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయిపోయినా అండి. ఫస్ట్ అక్క దగ్గరికి వెళ్తాను. అక్క వాళ్ళది కూడా వరంగల్ అనమాట. సో ప్రతిసారి నా దగ్గరికి ఖచ్చితంగా వస్తుంది అక్క, స్వాతి నువ్వు చేసుకున్నాక చూస్తే మస్తు అనిపిస్తుంది అని చెప్పేసి చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. నన్ను ఇన్వైట్ చేయడంతో పాటు ప్రతిసారి వర్ణికను కూడా ఇన్వైట్ చేస్తారు. అక్కకి ఇద్దరు కొడుకులే అనమాట. ఆడపిల్లలంటే మస్తు ఇష్టము, ప్రాణమనే చెప్పొచ్చు. ఎంత బాగా చూసుకుంటుందో వర్ణికనైతే. ఇంకా చిన్న అమ్మవారు అయితే అక్కని దీవించేసింది. సో లక్ష్మీ అమ్మవారు అక్క వాళ్ళ ఇంట్లో ఈసారి ఇట్లా సెలబ్రేషన్ చేసుకున్నారు. ఇది ఇంకో అక్క వాళ్ళ ఇంటి దగ్గర. సో ప్రతి ఒక్కరు గ్రాండ్గా చేసుకుంటారండి. ఇంకో అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఇది అనమాట. సో ప్రతి దగ్గర చాలా వీడియో తీసాను, కానీ ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయిపోయిందని చెప్పేసి కొంచెం కొంచెం తగ్గించుకుంటూ వచ్చినాను. ఇది జ్యోతి వాళ్ళ ఇంట్లో. ప్రతి ఒక్కరి ఇంట్లో అమ్మవార్లు ఎంత కలగలలాడిపోతున్నారో. అమ్మవార్లతో పాటు మా సొసైటీలో లేడీస్ కూడా ఫుల్ కలగా ఉన్నారు ఈరోజు.
వాళ్ళు ఇక్కడ పెడతారు.
నేను వెళ్ళడం, అందరూ రావడం అట్లా జరుగుతూనే ఉంటుంది. సో మా ఫ్రెండ్స్ ఇంకా లాస్ట్ మూమెంట్లో వస్తారు కదా, అంటే ఈవినింగ్ టైం వరకు ఎట్లయిపోతుంది అంటే అంతసేపు వంగి పసుపు రాస్తాం కదా, అప్పటికి ఓపిక 80% తగ్గిపోతుంది, ఇంకో 20% బ్యాలెన్స్ ఉంటుంది అనమాట. అలాంటి టైంలో ఇట్లా కూర్చొని తీరిగ్గా మంచిగా ముచ్చట పెట్టుకుంటూ రాస్తాము. అంతే కదా, మరి ఈవినింగ్ అయ్యే లోపు మనకు ఓపిక తగ్గిపోతుంది కదా. ఇంకా మన వీడియో కూడా ఎండింగ్ వచ్చేసింది. అట్లాగే వాయినాలు ఇవ్వడం కూడా ఎండింగ్కి వచ్చేసిందండి. అందరూ కూడా ఇదైతే ఇంకా ఊరికి వెళ్తుందంట. ఆ రోజు మంచి హాలిడేస్ వచ్చినాయి కదా ఈ 4 డేస్, ఊరికి వెళ్ళే టైంలో కూడా వచ్చి వాయినం తీసుకుని వెళ్ళిపోయింది. సో అట్లా గుర్తు పెట్టుకొని రావడం కూడా చాలా హ్యాపీ అండి. ఇంకా లాస్ట్కు ఇంటి పక్కనే కదా మా అత్తిల్లు, అందుకే లేట్గా వచ్చిందనమాట. రాగానే అది రిసీవ్ చేసుకుంటుందో చేసుకోదు, కానీ జున్నుగాడైతే వచ్చి పక్కనే కూర్చుంటాడు, వాళ్ళు ఎవరు లేకపోయినా పర్లేదనమాట.
విజయ్ దగ్గర కూడా వాయనం తీసుకొని ఇంటికి వచ్చేసాను. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి నా ఇంటికి మళ్ళీ మంచిగా ముత్తైదులు వచ్చేసిళ్ళు. మళ్ళీ ఇక్కడ కూడా వాయనం ఇచ్చేసి ఇంకా అప్పటికి 10:30 అయిపోయింది అనమాట. అంటే కమ్యూనిటీలో అందరం వస్తూ ఉంటాం, పోతూ ఉంటాము. నార్మల్గా 11 అయిపోతుంది టైం. ఆ రోజు ఫుల్ బిజీగా ఉంటాం అందరము, రెగ్యులర్గా జరిగేదే అనమాట ఇది. వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you so much అండి. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe and support Swathi Muchatlu. Next
కూర్చుకుంటున్నామా మంచి
మరొక కొత్త వీడియోతోని మళ్ళీ కలుస్తాను. Bye bye, thank you.